రాష్ట్ర ప్రజలు వైసీపీని పదకొండు సీట్లకు పరిమితం చేస్తే వారి తీర్పును అవహేళన చేస్తూ వైసీపీ వెన్నుపోటు దినంగా ప్రకటన చేయడం దారుణమని టీడీపీ నగర అధ్యక్షుడు వట్టికుంట శంకర్ నారాయణ అన్నారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియా సమావేశంలో ఈ సందర్భంగా వారు మాట్లాడారు. వైసీపీని రాష్ట్ర ప్రజలు పదకొండు సీట్లకే పరిమితం చేసినా ఇంకా ఆత్మ పరిశీలన చేసుకోక ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం సిగ్గుచేటని అన్నారు. కూటమి ప్రభుత్వం ఏడాది కాలంలో అనేక సంక్షేమ పథకాలను ప్రజల మన్ననలను అందుకుంటుందని పేర్కొన్నారు. వైసీపీ ప్రభుత్వ కాలంలో రాష్ట్రంలో ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేపట్టకపోగా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారని ఆయన ఈ సందర్భంగా విమర్శించారు. గతంలో Tirupati లో ఎన్నడూ లేని విధంగా అరవై ఐదు వేల ఓట్లతో కూటమి ప్రభుత్వానికి ప్రజలు పట్టం కట్టారని, అయినా వైసీపీ నాయకులు ఇలా దినాలు తద్దినాలు వంటి కార్యక్రమాలు చేయడం ఏమిటని ఆయన ప్రశ్నించారు. ఇకనైనా వైసీపీ నాయకులు చీప్ పాలిటిక్స్ రాజకీయాలకు స్వస్తి పలకాలని హితవు పలికారు. ఈ విలేకరుల సమావేశంలో టీడీపీ నాయకులు మధు, చిన్నరాయుడు, ముని, రామచంద్రారెడ్డి, కుమార్, హరి తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏ స్థాయికి దిగజారిందో ప్రజలంతా కూడా వారికి ఏ విధంగా వాళ్ళు చేసిన అన్యాయాలకు కూడా పదకొండు సీట్లకు దిగజారడం జరిగింది. రేపు వాళ్ళు ఒక వెన్నుపోటు దినం అని దినం అంటే దానికి ఏమర్థం వస్తుందో వాళ్ళకే తెలియాలి. అంటే చావులు, దినాలు, తద్దినాలు, మర్డర్లు, హింసలుతో కూడిన పార్టీ ఆ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఎందుకు వెన్నుపోటు దినం అనేది మీరు పేరు పెట్టి ప్రజల్ని, మమ్మల్ని కాదు, తెలుగుదేశం పార్టీని కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మీరు అవమానం చేస్తున్నారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇచ్చిన తీర్పుల్ని మీరు గౌరవించకుండా మీరు హేళన చేయబోతున్నారు. ఇకనైనా అలాంటి పద్ధతులు మార్చుకొని, మరి మూడు రాజధానులు మీరు మూడు రాజధానులు ఎందుకు అభివృద్ధి చేయలేదు? దానికి వెన్నుపోటు. విశాఖపట్నానికి మరి ప్రభుత్వ స్థలాలన్నీ కూడా వెన్నుపోటు, మరి రాష్ట్ర అభివృద్ధిలో వెన్నుపోటు, అప్పుల్లో వెన్నుపోటు, పోలవరం ప్రాజెక్టులో వెన్నుపోటు. ఇలా చెప్పుకుంటా పోతే గడిచిన ఐదు సంవత్సరాల్లో ఏ విషయంలో కూడా మీరు ప్రజలకి మంచి చేయలేదు. అన్నీ మీరు వెన్నుపోట్లు చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి, జనసేన బీజేపీ పార్టీల కూటమిలో ఎన్డీఏ కూటమిలో ఈరోజు బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటే గడిచిన ఈ పన్నెండు నెలలలో ప్రభుత్వము అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చినాయి.